ఒలక్కో కర్రీ డీటెయిల్స్ చెప్పక్క, మీరంత ప్రేమగా అడిగిన తర్వాత చెప్పకుండా ఉంటానా చెప్పండి. కొంతమంది అన్నారు బీరకాయ నచ్చకపోవడానికి అందులో ఏముంది బానే ఉంటుంది కదా అని. దానికి ఒక స్టోరీ ఉందండి. మా పెళ్ళైన కొత్తలో మేము బెంగళూరులో ఉండేవాళ్ళం. అప్పట్లో మనకి కుసంత కళాపోషణ ఎక్కువలేండి, అన్నం వంచేది తప్పితే ఇంకేది రాదు. మా వారు డ్యూటీకి వెళ్ళిన తర్వాత పక్కింటి అక్కతో కలిసి మార్కెట్కి వెళ్ళి కూరగాయలు అయితే తెచ్చుకున్నాను. అందులో ఈ బీరకాయ కూడా తెచ్చుకున్నాను. పక్కింటి అక్క ఫోర్స్ చేస్తే ఇంటికి వచ్చి సంగటి చేసి బీరకాయ తాలింపు అయితే చేశానన్నమాట, పచ్చడి దంచి. అక్కడ దాకా బానే ఉంది. ఇంకా మా వారికి వేడి వేడిగా వడ్డించాను. నోట్లో పెట్టుకుంటే చేదండి బాబు, అసలు ఎంత చేదుగా ఉందంటే బీరకాయ కూడా చేదు ఉంటుంది అని నాకు తెలియదండి. నోరంతా చేదుతో నిండిపోయేసరికి మా వారు సంగతి తినకుండా వెళ్ళిపోయాడు. నా వచ్చి రాని వంటతో ఆయన పస్తున్నాడు ఆ రోజు. అప్పటి నుంచి ఎప్పుడైనా పప్పులో వేసినా గానీ ఒక ముక్క టేస్ట్ చేసే వేస్తాను. కర్రీ విషయానికి వస్తే ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా వేసి కట్ చేసుకున్న బీరకాయ ముక్కలు కూడా వేసి అవి కొంచెం మగ్గిన తర్వాత టమాటా కూడా యాడ్ చేసుకుని బాగా మగ్గించుకోండి. అంతే అండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మా పతి గారికి కూడా నచ్చింది. ఇంకెందుకన్నా లేట్, పోత పోత కుడిసైతే కూర్చుంది లైక్ కొట్టి.